మనం మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేసేదే మంచి గెయిన్స్ ఉంటాయని. బట్ ఆ గెయిన్స్‌తో పాటుగా టాక్స్‌లు కూడా ఉంటాయి కదా! ఆ గెయిన్స్ ఉండాలి. బట్ టాక్స్‌ని కొంచెం తగ్గించుకోవాలంటే ఏం చెయ్యొచ్చు?
సో మళ్ళీ చాలామంది ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ ట్యాక్స్ అనే విషయాన్ని కంప్లీట్గా మర్చిపోతారు. ఇన్కమ్ ట్యాక్స్ ఈ సెక్షన్ వాడుకుంటే కనుక మీ long term mutual fund gain మీద ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టక్కర్లేదు, మొత్తం ట్యాక్స్ జీరో అవుతుంది. సో మనం కూడా ఇలా తెలివిగా చేసుకొని మన ప్లానర్ అండ్ చార్టెడ్ అకౌంటెంట్తో కూర్చొని డిస్కస్ చేసుకొని ఈ గెయిన్స్ అన్నిటి మీద ట్యాక్స్ అనేది తగ్గించుకోవచ్చు. ఇది ఎప్పుడు చేయగలం? మార్చ్ 31 లోపలనే ప్లాన్ చేస్తేనే చేయగలం.
హ్మ్.
వన్స్ మార్చ్ 31 దాటిందంటే న్యూ ఫైనాన్షియల్ ఇయర్ వస్తుంది.
హ్మ్.
సో ఈ టైం లైన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా కనుక మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే మనం ఈ మ్యూచువల్ ఫండ్ మీద వచ్చే గెయిన్స్ని ట్యాక్స్లో తగ్గించుకోవచ్చు, లేకపోతే హెఫ్టీ ట్యాక్సెస్ పే చేయాల్సి వస్తుంది.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. మనం మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేసేదే మంచి గెయిన్స్ ఉంటాయని. బట్ ఆ గెయిన్స్‌తో పాటుగా టాక్స్‌లు కూడా ఉంటాయి కదా! ఆ గెయిన్స్ ఉండాలి. బట్ టాక్స్‌ని కొంచెం తగ్గించుకోవాలంటే ఏం చెయ్యొచ్చు? మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్‌పర్ట్ సాయిరామ్ గారు. సాయిరామ్ గారు, నమస్కారం అండి.
నమస్తే కవిత గారు.
సో మనం ఇన్వెస్ట్ చేస్తాము. ఇన్వెస్ట్ చేసిన తర్వాత గెయిన్స్ అనేవి ఆబ్వియస్‌గా వస్తాయి కొంతకాలం కాకపోతే ఇంకొంతకాలం తర్వాత. దాని మీద మళ్ళీ టాక్స్‌లు అనేవి పడుతుంటాయి కదా! అలా కాకుండా ఉండాలి అంటే ఎగ్జామ్షన్స్ లేకుంటే దాంట్లో ఉండేటువంటి ఏమైనా ఉన్నాయా?
సో మళ్ళీ చాలామంది ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ ట్యాక్స్ అనే విషయాన్ని కంప్లీట్గా మర్చిపోతారు.
హ్మ్.
సో ట్యాక్స్ మర్చిపోయి ఎంత రిటర్న్ వస్తుందని చూస్తారు. బట్ చివరికి మనకు చేతిలో ఉండేది ఏంటంటే పోస్ట్ ట్యాక్స్ రిటర్న్ మాత్రమే.
ఓకే.
ట్యాక్స్ కట్టగా మిగిలిన రిటర్న్ ఎంత, దాన్ని మనం చూసుకోవాలి.
హ్మ్.
అలా చూసుకోకుండా ఇన్వెస్ట్ చేస్తే కనుక హెఫ్టీ ట్యాక్సెస్ మనం గవర్నమెంట్కి పే చేయాల్సి వస్తుంది. మీకు ట్యాక్స్ గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఒకప్పుడు మనకి ట్యాక్స్ సేవింగ్స్ స్కీమ్స్ బాగా పాపులర్.
హ్మ్.
ఇప్పుడు న్యూ రెజీమ్ వచ్చేసరికి అవి ప్రాచుర్యం కోల్పోయాయి. అందులో 5 years FD ఉండేది. 5 years FDలో కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే కనుక మనకి 80C ప్రకారం ఎగ్జామ్షన్ వస్తుంది.
okay.
సేమ్ NSC కూడా 5 years ఉంటుంది, దానికి కూడా సేమ్ ఎగ్జామ్షన్ ఉంది. నేను చూసిన చాలామంది ఇన్వెస్టర్స్ ఏం చేశారంటే 5 years FDలో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు సపోజ్ ఒక పర్సన్ ఏ అనే పర్సన్ 5 years FDలో 1 lakh invest చేశారనుకోండి, 7% రిటర్న్ వస్తుంది అనుకుంటే కనుక మెచ్యూరిటీలో 1.4 lakh రావాలి. బట్ ట్యాక్స్ కట్టగా ఆయనకు మిగిలింది ఎంత అంటే 1.27 lakhs.
హ్మ్.
ఆయనకి చేతిలో 1.27 lakhs మాత్రం వచ్చాయంటే 27,000 ప్రాఫిట్, హార్డ్లీ 4.5% 5% వరకు వచ్చేసింది. అదే పర్సన్ కొంచెం తెలివిగా ఎన్ఎస్సిలో ఇన్వెస్ట్ చేసినట్లయితే కనుక ఎన్ఎస్సిలో ఏంటంటే ట్యాక్స్ అనేది లాస్ట్ ఇయర్ ఇంట్రెస్ట్ మాత్రం మీద మాత్రమే పే చేయాలి. అదే ఎఫ్డీలో అయితే ఎవ్రీ ఇయర్ ఇంట్రెస్ట్ మీద పే చేయాలి.
హ్మ్.
So same 1 lakh same 7% rate of వచ్చినప్పుడు నేను ఎన్ఎస్సిలో పెడితే నాకు 1.37 lakhs వస్తుంది. So I was getting more than 10,000.
హ్మ్.
So ఇక్కడ ఏం చేశాను, నేను జస్ట్ పోస్ట్ ట్యాక్స్ రిటర్న్స్ చూసుకున్నాను. చూసుకొని నా ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ అలా ప్లాన్ చేసుకున్నాను. అలా ప్లాన్ చేసుకోకుండా పెట్టేస్తే ఎవరికి లాస్? ఇన్వెస్టర్కే లాస్. ఎందుకంటే మీ మనీని మీరే తగ్గించుకుంటున్నారు.
యాహ్!
సో మనకి మ్యూచువల్ ఫండ్లో వచ్చేసరికి ఇన్కమ్ ట్యాక్సెస్ అయితే ఉంటాయండి. సో మనకి మ్యూచువల్ ఫండ్ని క్యాపిటల్ అసెట్గా ట్రీట్ చేస్తారు. సో క్యాపిటల్ అసెట్ కాబట్టి దీని మీద వచ్చే గెయిన్ని క్యాపిటల్ గెయిన్ అంటారు. సో ఈ క్యాపిటల్ గెయిన్కి రెండు రకాల ట్యాక్సెస్ ఉంటాయి. ఒకటి షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈక్విటీ ఫండ్స్ అనుకోండి, 1 ఇయర్ లోపల కనుక మీరు విత్డ్రా చేస్తే వాటిని షార్ట్ టర్మ్ గెయిన్ కింద ట్రీట్ చేస్తారు. అదే డెట్ ఫండ్స్ అనుకోండి, 3 ఇయర్స్ లోపల మీరు విత్డ్రా చేస్తే షార్ట్ టర్మ్ గెయిన్గా ట్రీట్ చేస్తారు. And long term capital gain, same 1 year కన్నా ఎక్కువ ఉండి ఈక్విటీ ఫండ్స్లో కనుక మీరు గెయిన్ కనుక సంపాదిస్తే అది లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అవుతుంది. డెట్ ఫండ్స్ అయితే 3 ఇయర్స్ అండి. So long term capital gain. ఇప్పుడు మనకి ట్యాక్సేషన్ అనేది ఎలా ఉంటుంది? సో షార్ట్ టర్మ్ మీద వచ్చేసరికి ఈక్విటీస్లో 20% ఉంది ప్రెసెంట్. లాంగ్ టర్మ్ మీద 1.25, సారీ, లాంగ్ టర్మ్ మీద 12.5% ఉంది. అది కూడా 1.25 ల్యాక్స్ కన్నా ఎక్కువ ప్రాఫిట్ వస్తే 12.5% కట్టాలి.
Okay.
అదే డెట్ ఫండ్స్ మీద అయితే మన ఇన్కమ్ స్లాబ్కి యాడ్ అయిపోతూ ఉంటుంది. ఈ ట్యాక్స్ రెడ్యూసింగ్ స్ట్రాటజీస్ ఎలా చేయాలి? ఒకటి ఏంటంటే మనకి సెట్టింగ్ ఆఫ్ the losses. మీరు కనుక చాలా ప్లాన్డ్గా ఉండుంటే కనుక Mutual ఫండ్ని క్యాపిటల్ అసెట్గా ట్రీట్ చేశారు.
Yeah.
సో మనకి ఇంకెక్కడైనా క్యాపిటల్ అసెట్ మీద కనుక లాస్ వస్తే కనుక ఈ వచ్చిన గెయిన్ని సెట్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఈ ఒక క్లయింట్ దగ్గర మేము చూసాం, ఆయన రియల్ ఎస్టేట్ ప్రాపర్టీని సెల్ చేశాడు. యాక్చువల్లీ 2 ఇయర్స్ పైన ఉంచుకున్నాడు, బట్ అవసరం వచ్చి సెల్ చేశాడు. కొన్న వాల్యూ కన్నా కొంచెం వాల్యూతోనే పెంచాడు. సో ఆయన ఆల్మోస్ట్ ఒక 80 ల్యాక్స్ ఎంతో కొన్నాడు, 82 ల్యాక్స్కే సెల్ చేశాడు.
ఓకే.
ఇన్ఫ్లేషన్ ప్రకారం చూసుకుంటే అది లాస్ వచ్చింది. మ్యూచువల్ ఫండ్లో కూడా గెయిన్ ఉంది, ఆయనకు అవసరం వచ్చి మ్యూచువల్ ఫండ్ కూడా సెల్ చేశాడు. బట్ అక్కడ లాస్ వచ్చింది, ఇక్కడ గెయిన్ని సెట్ ఆఫ్ చేసింది. సో ఒక దగ్గర క్యాపిటల్ అసెట్లో లాస్ వస్తే ఇంకో క్యాపిటల్ అసెట్లో ఉన్న గెయిన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మనకు మ్యూచువల్ ఫండ్లో లాస్ ఉన్నా కానీ వేరే క్యాపిటల్ అసెట్తో గెయిన్ ఉన్నా కానీ మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో ఇది మనకేంటంటే ట్యాక్స్ ఆడిటర్స్ మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఏంటంటే షార్ట్ టర్మ్ గెయిన్, ఒకవేళ మనం అసెట్ని కనుక షార్ట్ టర్మ్గా కనుక హోల్డ్ చేస్తే short term gain short term ప్రాఫిట్తో కానీ లాంగ్ టర్మ్ ప్రాఫిట్తో కానీ సెట్ ఆఫ్ చేసుకోవచ్చు. బట్ లాంగ్ టర్మ్ లాస్ కనుక ఉంటే కనుక ఓన్లీ లాంగ్ టర్మ్ గెయిన్తోనే సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ట్యాక్స్ హార్వెస్టింగ్. మీకు ఇందాక చెప్పాను మేడం, 1.25 ల్యాక్స్ వరకు మనకి ఎగ్జామ్షన్ ఉందండి లాంగ్ టర్మ్ మీద. సో నేను 10 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను, నాకు నెక్స్ట్ ఇయర్ 12 ల్యాక్స్ అయింది. నేను అందులో 11.25 ల్యాక్స్ మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తే నాకు ఆ ఎక్స్ట్రా 1.25 మీద నేను ట్యాక్స్ కట్టక్కర్లా. అలా నేను ఎవ్రీ ఇయర్ చేసుకోవచ్చు.
Yeah.
ఇది with in the limits. So ఇక్కడ మనం ఏమి ఇల్లీగల్ యాక్టివిటీ చేయట్లేదు, ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఫెసిలిటీని మనం వాడుకుంటున్నాం. సో దీన్ని ట్యాక్స్ హార్వెస్టింగ్ అంటాం. సో ఇచ్చిన లిమిట్లో ప్రకారం మనం ఎన్నిసార్లు అయితే ఎన్ని ఇయర్స్ అయితే అన్ని ఇయర్స్ 1.25 ల్యాక్స్ లిమిట్ని మనం వాడుకోవచ్చు. అండ్ మార్చ్ 31 లోపల ఏదైనా లాస్ ఉంది, సేమ్ డే సెల్ చేసి సేమ్ డే బై చేస్తాం, ఆ లాస్ ట్రిగర్ అవుతుంది. అది 8 ఇయర్స్ వరకు మనం ప్రాఫిట్స్ మీద సెట్ చేసుకోవడానికి వీలు ఉంటుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ సెక్షన్ వాడుకుంటే సెక్షన్ 54F అంటాం ఇన్కమ్ ట్యాక్స్. ఈ సెక్షన్ వాడుకుంటే కనుక మీ long term mutual fund gain మీద ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టక్కర్లేదు, మొత్తం ట్యాక్స్ జీరో అవుతుంది. సో ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే కనుక మీరు ఎనీ క్యాపిటల్ అసెట్ నుంచి వచ్చే గెయిన్స్ మీరు ఏదైనా రెసిడెన్షియల్ ప్రాపర్టీ కొంటే మీకు ట్యాక్స్ అనేది జీరో.
ఓకే.
ఆ క్యాపిటల్ అసెట్ ఒక హౌస్ అయి ఉండకూడదు. నేను గోల్డ్తో కొనవచ్చు, నేను రియల్ ఎస్టేట్తో కొనవచ్చు, నేను మ్యూచువల్ ఫండ్తో కొనవచ్చు. సో మ్యూచువల్ ఫండ్ నేను 1 కోటి రూపాయలు పెట్టాను, అది 2 కోట్లు అయింది ఒక 5 ఇయర్స్ తర్వాత. ఈ 2 కోట్లు తీసుకెళ్ళి నేను హౌస్ కొన్నాను. నార్మల్ సినారియోస్లో అయితే కోటి రూపాయల మీద ట్యాక్స్ కట్టాలి, బట్ నేను హౌస్ కొన్నాను కాబట్టి నేను ట్యాక్స్ కట్టక్కర్లేదు, మొత్తం నాకు ఎగ్జామ్షన్ అయిపోతుంది, జీరో.
ఓకే.
సో సెక్షన్ 54F ఈ ఫెసిలిటీని మనకి ఇస్తుంది. కాకపోతే దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. దీన్ని ఇండివిజువల్స్ హెచ్యుఎఫ్స్ మాత్రం వాడగలరు. సో ఎవరు పడితే వాళ్ళు తీసుకోలేరు. అంటే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉంది నేను పెట్టేస్తాను అట్లా కుదరదు. It should be an individual or HUF. And next, ఈ హౌస్ కొనేటప్పుడు ఆ పర్సన్కి మ్యాక్స్ ఒక హౌస్ మాత్రం ఉండాలి రిజిస్ట్రేషన్ టైంలో.
ఓకే. గతంలో ఒకటి ఉండి మళ్ళీ ఇప్పుడు ఒకటి తీసుకోవడం అంతే.
యా, అంటే మ్యాక్సిమం ఒకటి, అంటే అంతకుముందు జీరో కూడా ఉండొచ్చు.
అంతే. యా.
అంటే 2 హౌసెస్కి మాత్రమే ఈ ఫెసిలిటీ వస్తుంది. అలా కాకుండా నేను థర్డ్ హౌస్ ఫోర్త్ హౌస్ కొంటాను ఇది వాడతానంటే కుదరదు. అండ్ నెక్స్ట్, ఈ ఫెసిలిటీని వాడుకునే ముందు ఏం చేయాలంటే ఈ మనీ ఉంటుంది కదా మనకి వచ్చిన గెయిన్, దీన్ని క్యాపిటల్ గెయిన్ అకౌంట్ స్కీమ్స్లో డిపాజిట్ చేయాలి. ఆ తర్వాత మనం దీన్ని వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఆ ప్రాపర్టీని మనం కనుక కన్స్ట్రక్షన్ చేపిస్తే నెక్స్ట్ 3 ఇయర్స్లోనే కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అవ్వాలి.
ఓ, అది చూపించాలి అది.
లేదు లేదు మనం పర్చేస్ చేస్తున్నాం అనుకోండి వేరే బిల్డర్ దగ్గర, అది లాస్ట్ 1 ఇయర్లో అయినా తీసుకొని ఉండొచ్చు, లేదా నెక్స్ట్ 2 ఇయర్స్లో అయినా కానీ తీసుకొని ఉండొచ్చు. సో 25లో మనం ఈ వీడియో చేస్తున్నాం అంటే 24లో అయినా హౌస్ నేను తీసుకోవచ్చు, లేదా 26 అండ్ 27లో అయినా తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకా అంతకుమించి మళ్ళీ వెళ్ళకూడదు. అండ్ నెక్స్ట్ ఈ ప్రాపర్టీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ 3 ఇయర్స్ పాటు నేను సెల్ చేయకూడదు. లేకపోతే కొంతమంది అతి తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే ఇటు వెంటనే కొనేసి నెక్స్ట్ ఇయర్ అమ్మేస్తూ ఉంటారు.
కొని అమ్మేసుకోవచ్చు.
ఇది యాక్చువల్లీ సచిన్ టెండూల్కర్ వాళ్ళ వైఫ్ చేశారు ఈ స్ట్రాటజీని.
ఓకే.
సో నేను బాంబేలో ఉన్నప్పుడు ఒక ఆర్టికల్ చదివాను. సో సచిన్ టెండూల్కర్ వాళ్ళ వైఫ్ 30 lakhs పెట్టేసి బాంబేలో ఒక చిన్న ప్లాట్ తీసుకున్నారంట. సో జనరల్గా ప్లాట్స్ ఎందుకు కొంటారు, సారీ ఫ్లాట్ తీసుకున్నారంట. జనరల్గా ఫ్లాట్స్ ఎందుకు కొంటారు, ఏదో రెంటల్ ఈల్డ్ కానీ క్యాపిటల్ అప్రిసియేషన్ అయిద్దని. సో వాళ్ళకి ఆ 30 lakhs flat మీద వచ్చే రెంట్ అయితే అక్కర్లేదు. నెక్స్ట్ క్యాపిటల్ అప్రిసియేషన్ అక్కడ ఆ ఏరియాలో అయితే అంత బాగా పెరగదు.
ఓకే.
తీరా డిగ్ చేస్తే ఏంటంటే వాళ్ళకి ఎక్కడో క్యాపిటల్ గెయిన్ ట్రిగర్ అయింది. ఆ ట్రిగర్ అయిన గెయిన్ కనుక క్యాన్సిల్ చేసుకోవడానికి ఒక రెసిడెన్షియల్ ప్రాపర్టీ కొంటే సెట్ ఆఫ్ చేసుకోవచ్చు. సో దానికని వాళ్ళు కొన్నారు. So they saved tax on 30 lakhs. దీన్ని ఎట్లాగో 3 ఇయర్స్ తర్వాత 35 lakhs or 40 lakhs అమ్మేస్తారు. అప్పుడు ఏంటంటే జస్ట్ ఎక్స్ట్రా 10 lakhs మీద కడితే సరిపోతుంది.
యా.
సో ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేసుకోవడం వల్ల వాళ్ళ ట్యాక్స్ టోటల్ దాన్ని తగ్గించుకోవడానికి వీలుంది. సో మనం కూడా ఇలా తెలివిగా చేసుకొని మన ప్లానర్ అండ్ చార్టెడ్ అకౌంటెంట్తో కూర్చొని డిస్కస్ చేసుకొని ఈ గెయిన్స్ అన్నిటి మీద ట్యాక్స్ అనేది తగ్గించుకోవచ్చు. ఇది ఎప్పుడు చేయగలం, మార్చ్ 31 లోపలనే ప్లాన్ చేస్తేనే చేయగలం. వన్స్ మార్చ్ 31 దాటిందంటే న్యూ ఫైనాన్షియల్ ఇయర్ వస్తుంది. ఇంకా ఓల్డ్ ఫైనాన్షియల్ ఇయర్లో మనం ఏం డెసిషన్ తీసుకోలేము. ఇంకా అప్పుడు మనం ఎంత చేసినా కానీ చేయలేము. సో ఈ టైం లైన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా కనుక మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే మనం ఈ మ్యూచువల్ ఫండ్ మీద వచ్చే గెయిన్స్ని ట్యాక్స్లో తగ్గించుకోవచ్చు, లేకపోతే హెఫ్టీ ట్యాక్సెస్ పే చేయాల్సి వస్తుంటుంది.
సో ఇవన్నీ కూడా ప్రాపర్ ప్లానింగ్ ఉంటే తప్ప కాదు, లేకపోతే ట్యాక్స్ అనేది విపరీతంగా పడిపోతుంది.
Proper planning at proper time.
Yeah.
So చాలామంది ప్లానింగ్కి వస్తారు, బట్ టైం ఉండదు. నేను చూస్తాను, ఎప్పుడు వస్తారంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేటప్పుడు వస్తారు జూన్ జూలైలో. బట్ అప్పటికి ఏంటి అంతా అయిపోయి ఉంటుంది, మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర డేటా ఉంటుంది. సో చార్టెడ్ అకౌంట్స్ ఏం చేయలేరు, మేము ఏం చేయలేరు. మీరు కనుక మార్చిలోనే వస్తే at least we can have some time and we can do the rest of the things. So ఏదో ఒకటి చేసి అడ్జస్ట్ చేయటం వల్ల ఇట్లా మొత్తం చేయొచ్చు, బట్ టైం అయిపోయాక వస్తే ఎవరు ఏం చేయలేరు.
టైం చేతిలో ఉంది కాబట్టి we can do that.
Yeah, so ఏంటంటే మనకి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా మంది చెప్తారు కదా, మీరు ఒక్క 10 మినిట్స్ ముందు తీసుకొస్తే బతికించారు. ఇక్కడ కూడా అంతే, మాకు ముందుంటేనే ఆ గోల్డెన్ అవర్ మనకు మార్చ్ మంత్ అదే గోల్డెన్ అవర్, ఆ లోపు వస్తే we can do it.
గోల్డెన్ అవర్ అనేది ఉంటుంది.
అది దాటితే ఏం చేయలేరు ఎవరు. Right madam.
Yes అండి, thank you so much అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.